తెలంగాణలో అన్ని నోటి ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలై ఈ రోజు సంవత్సరం సందర్భంగా సరే జాబ్ కేంద్ర అయితే విడుదలైంది కానీ ఉద్యోగ నోటిఫికేషన్ అయితే ఒకటైతే రాలేదు కాబట్టి ఈ జాబ్ కేందర్కి మేము పెద్ద అర్థం చేస్తూ ఉన్నాం సరే పూజారి గురించి వివరించే ప్రయత్నం చేస్తారు ఇంతవరకు ఏ నోటిఫికేషన్ రాలేదు కాబట్టి గ్రూప్ నోటిఫికేషన్ స్వాహా డిఎస్సి నోటిఫికేషన్ స్వాహా ఎస్ఐఎన్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ స్వాహా జీపీఓ నోటిఫికేషన్ స్వాహా పవర్ సెక్టర్ టీఎన్పి నోటిఫికేషన్ స్వాహా ఇంతటితో దీనికి అసలు నివాళు ప్రకటించడం ఇక కంగారపణ చేయాల్సిన ఉన్నది అవసరమైతే దీన్ని ఉచిత సాగర తీసుకుపోయి అక్కడ నివేదన చేసే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే ఆ రోజు అసెంబ్లీలో డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారే స్వయాన జాబ్ జాప్యాన్ని విడుదల చేసిన పెట్టి ఈరోజు ఒక్క ఉద్యోగం నోటి విడుదల అసెంబ్లీ సాక్షిగా బట్టి విక్రమార్క గారు ఆగస్టు నెలలో జాబ్ క్యాలెండర్ పెట్టిరు అంటే మీరు నిరుద్యోగులకు ఈ రోజుకి సంవత్సరం అయింది ఇలా వర్ధంతి కూడా చేయడం జరిగింది అంటే మీకు ప్రభుత్వంలో ఉన్నటువంటి సోయి మా నిరుద్యోగుల మీద ఎందుకు సోయ్ లేదంటున్నావు ఇలా మీరు జాబ్ క్యాలెండర్ లెక్క ప్రకారం ఆడుతున్నాం మీ నోటిఫికేషన్ ఇవ్వని గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ జేఎల్ కానీ డిఎల్ కానీ ఏఎస్ అని కలబలి మాటలు చెప్పినావు అదే మీ ఎలక్షన్ సందర్భంలో మా నిరుద్యోగులందరం కలిసి మేము పని చేసినాం అంటే ఇదే రాహుల్ గాంధీ వచ్చి అశోక్ నగర్లో మాతో కూర్చొని మాట్లాడిండు మీరు ఎందుకు పక్క విషయాల్లో పట్టించుకుంటారు మా నిరుద్యోగ సమస్యలకు మీకు అవసరం లేదా ఎందుకు ఇవ్వడం తలుచుకోలేదు మీరు మీరు వెంటనే మీరు తక్షణమే మీరు నోటిఫికేషన్ ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందు విడుదల చేస్తే బాగుంటుంది లేకపోతే హెచ్చరిస్తున్నాం ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా మేము మిమ్మల్ని రోడ్లకి అనేది కూడా మేము హెచ్చరిస్తున్నాం ఎందుకు అంటున్నాం అంటే మీరు ఎందుకు పక్క డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సోయి మా మీద ఎందుకు లేదు అంటే వీళ్ళు చిన్న చూపు పేదలు అని వీళ్ళు ఏమనరని మీరు ఆలోచిస్తురా ఖబర్దార్ మేము ఒకటే హెచ్చరిస్తున్నాం మీరు వెంటనే ముఖ్యమంత్రి గారు ఈ జాబ్ క్యాలెండర్ లెక్క ప్రకారమే ఈరోజు మీరు రిలీజ్ చేయండి ఈ వారంలో మొన్న అద్దంకి దగ్గర వచ్చిండు లైబ్రరీలో మీటింగ్ పెట్టిండు ఏదో మాటలు చెప్పిండు మళ్ళీ లేడు అంటే వీళ్ళు ఏం చేయరా అనుకుంటారా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం మీరు ఎంత తొందర అయితే అంత తొందర విడుదల చేస్తే బాగుంటుందని మా విజ్ఞప్తి చేస్తున్నాం మీరు లెక్కలు తీసుకోండి ఏ విభాగాలు ఖాళీగా ఉన్నాయి జీపీఓలు ఎన్ని ఖాళీగా ఉన్నాయి అదేవిధంగా ఎన్ని ఖాళీగా ఉన్నాయి ఎస్ఐ కానిస్టేబుల్ వేస్తున్నా ఏప్రిల్ అది దిక్కు లేదు అసలు దిక్కు లేదు ఎందుకు మీరు ఈ నిర్లక్ష్యం చేస్తున్నారు మా పట్ల నిర్లక్ష్యం చేస్తే మిమ్మల్ని పాతాలలోకి తొక్కడమే మా ధ్యేయంగా పనిచేస్తాము మేము సహించేదే లేదు ఇన్ని రోజులు మీ మాటలు విన్నాం అన్నీ విన్నాం ఇక మీకు మీకు బుద్ధి చెప్పే సమయం కూడా వచ్చింది మా నిరుద్యోగ వర్గంతో పెట్టుకున్నాడు ఎవడూ బాగుపడడు మేము చెప్తున్నాం ఏ వర్గానికి జరిగిన అన్యాయం మా వర్గానికి జరుగుతుంది ఎందుకు జరుగుతుంది మీరు ఆలోచించండి ఇవన్నీ మీరు మీరు ఒకసారి ఆలోచన చేసి మాకు పరిష్కారం చేస్తే బాగుంటుంది లేకపోతే పూజిస్తామని చెప్తున్నాం మాకు పరిష్కారం చేస్తే చేయని ఎడల మీ రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళం అయ్యే పరిస్థితి ఉంటుందని మేము హెచ్చరిస్తున్నాం ప్రధానంగా ఈరోజు దాదాపు సంవత్సరం క్రితం డిప్టీ సీఎం గారు రిలీజ్ చేసినటువంటి క్యాలెండర్ని ఈరోజు అటు వరకు కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకపోవడంతో మేమందరం కూడా దా దాదాపు యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ లోకం అంతా కూడా ఈరోజు జాబ్ క్యాలెండర్కి ప్రథమ వర్ధంతి చేయడం జరిగింది ఎందుకోసం అంటే ఈరోజు మనం ఒకసారి గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే భారతదేశ చరిత్రలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి జా నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఉండే ఉన్న ఓకే ఏకైక రాష్ట్రం ఏదైనా అంటే అది తెలంగాణ జాబ్ కళ్యాణర్ మాత్రమే గుర్తు చేసుకోవాలి మనము గతం నుంచి కూడా గమనిస్తూ ఉన్నాం సంవత్సరం లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి అందరినీ కూడా తెలంగాణ నిరుద్యోగులందరూ కూడా మోసం చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది ఒక ఒక చాలా వేదికల్లో సీఎం గారు ఒక మాట అంటుంటారు ఎప్పుడు అరవై వేల ఉద్యోగులు ఇచ్చినాం అరవై వేల ఉద్యోగులు ఇచ్చినామని సరే మీరు అన్నట్టు అరవై వేలు మీరు క్లెయిమ్ చేసుకున్నా ఇంకా ఒక లక్ష నలభై వేల ఉద్యోగాలు మీరు ఇవ్వకుండా మమ్మల్ని యావ తెలంగాణ నిరుద్యోగులను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది మీరు నలభై లక్షల కుటుంబాలని నలభై లక్షల ఉద్యోగుల ఉద్యోగులని మోసం చేసి మీరు రేపు మళ్ళీ గద్దె గద్దెనెక్కుదామనుకున్నారేమో ఎట్టి పరిస్థితుల్లో గద్దెనెక్కము ప్రతి విలేజ్లో బ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీగా ఎంపీటీసీగా సర్పంచులుగా పోటీ చేసి ఒక్క సర్పంచ్ని ఒక్క జెడ్పీటీసీని ఎంపీటీసీని గెలవకుండా చేసే బాధ్యత ప్రతి నిరుద్యోగి పైన ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మనని నట్టేయటం ముంచిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఒకరిని విమర్శించే ఒకరిని విమర్శించే బదులు ముందు మనకు మనం ఆత్మహత్య చేసుకుందాం నిరుద్యోగులారా మనల్ని మోసం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా బొంద బొంద పెట్టాల్సిన అవసరం మనం మనందరిపైన ఉంది దీనికి మనం అందరం కూడా నడుము కట్టాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఈ రోజుతో పోయలేదు అది తొందరలోనే భవన్ ముట్టడు ఉంటుంది ఆ తర్వాత అసెంబ్లీ ముట్టడు ఉంటుంది ఆ తర్వాత ఇంకా మీ మా కార్యక్రమాలు ప్రతి జిల్లాలో కూడా సభలు ఏర్పాటు చేస్తాం ఈ రకంగా మా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాం తీసుకెళ్ళి ప్రతి నిరుద్యోగి మేల్కొనే విధంగా ప్రతి ప్రతి గ్రామంలో ఉన్న నిరుద్యోగం మేల్కొన్న విధంగా మేము ఇప్పుడు కృషి చేస్తూ ఉన్నాం ఇదే రకంగా మాకు మాకు గనక నోటిఫికేషన్లు ఇవ్వకుండా తాత్సారం చేస్తే రాబో కాలంలో వచ్చే ఎలక్షన్లో కనీసం డిపాజిట్లు కూడా లేకుండా ప్రతి ఎమ్మెల్యే క్యాండే డిపాజిట్లు లేకుండా ఓడగొట్టేందుకు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్తూ మోయిస్తున్నాం ముందుగా ఈ జాబ్ క్యాలెండర్ అనేది తెలంగాణ అసెంబ్లీ ప్రభుత్వ ఆసుపత్రిలో పుట్టి ఆ రోజు పుట్టి ఆ రోజు చచ్చిపోయింది ఎందుకంటే వీళ్ళు ప్రకటించిన తర్వాత ఇంతవరకు ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఒక్క ఉద్యోగం నోటిఫికేషన్ కూడా విడుదల కాలేదు చాలామంది నిరుద్యోగులు కూడా ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా కూడా వీళ్ళు ఇంతవరకు కూడా చేమ గుట్టినట్టు దున్నపోతు మీద మానబడ్డట్టు ఎటువంటి ఏం లేకుండా కూడా ఒకలేమో అరవై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఒకసారి అంటారు ఒకసారి డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి అంటారు ఒక లక్ష ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అంటున్నారు వీళ్ళకి వీళ్ళకి క్లారిటీ లేకుండా నిరుద్యోగులు ఏమి పెట్టి నిరుద్యోగులు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈరోజు ఆ రోజు మీరు అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి జాబ్ క్యాలెండర్ రెండు లక్షల ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ ఈరోజు అసలు వాళ్ళు ప్రకటిస్తూ మేము అసలు నివాళు ప్రకటిస్తూ దీనికి పిండ ప్రదానం చేయడం కూడా జరిగింది ఎందుకంటే ఇంతవరకు దేశ చరిత్రలో ఏనాడు కూడా రోజు పుట్టిన జాబ్కాండి ఒక రోజు చనిపోయింది కూడా ఇంతవరకు ఎక్కడ లేదు కాబట్టి వీళ్ళు ఇప్పటికే తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ తొందరగా విడుదల చేయాలని చెప్పి కొడుతూ ఉన్నాం అలాగే ఏమైనా ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయని చెప్పేసి కూడా నిరుద్యోగులందరూ రోడ్ల మీదకి వచ్చి పోరాడుతూ ఉంటే కమిటీలు వేసి కాలయాపం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అంటేనే కమిటీలు కమిటీలు అంటేనే కాంగ్రెస్ పార్టీ ఈ కమిటీలు వేసి వేసి కాలయాపం చేసి నిరుద్యోగులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈరోజు డిఎస్సీ అభ్యర్థులు కానీ గ్రూప్స్ అభ్యర్థులు కానీ ఎస్ఐఎండ్ కానిస్టేబుల్ సంబంధించిన అభ్యర్థులు కానీ జీపీఓ వాళ్ళు కానీ పవర్ సెక్టర్ సంబంధించిన అభ్యర్థులు కానీ ప్రతి ఒక్కరు కూడా తీవ్ర అరుకోస పడతా ఉన్నారు మా ఉద్యోగ నోటిఫికేషన్ మాకు ఎక్కడ అని చెప్పేసి కూడా నిరుద్యోగులందరూ కడుపు మండతో రోడ్లు ఎక్కుతా ఉన్నారు రోడ్లు ఎక్కుతున్నా కూడా ఎక్కడికక్కడ దిగ్బంధం చేస్తూ పోలీసులతో ఇబ్బంది పెడుతూ మా ఫోన్లు డ్రాప్ చేయడం మీ ఎక్కడుంటే పోలీసులు అక్కడ పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇదేనా నీ ప్రజాస్వామ్య పాలన అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా ఆనాడు నువ్వు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రగతి భవన్ ప్రగతి భవన్ ముందున్నటువంటి కంచెని బద్దలు కొట్టి ప్రజాస్వామ్య పాలన వచ్చింది మా ఇంది రాజ్యం వచ్చింది ఇక మీరు అందరూ కూడా స్వేచ్ఛ స్వతంత్రాలతో అని చెప్పి చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎందుకు ఇంత నిర్బంధం చేసారు చెప్పి అడుగుతా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా తక్షణమే ఉద్యోగ నోటికే విడుదల చేయాలి ఇక్కడ వీళ్ళు ఇంకొక మాట చెప్తా ఉన్నారు ఏ ఉద్యోగ నోటిఫికేషన్ గురించి అడిగినా త్వరలో త్వరలో అని చెప్పేసి అంటా ఉన్నారు ఉద్యోగ నోటిఫికేషన్ ఎప్పుడంటే త్వరలో ఉండరు రాజీవ్ వికాసం ఎప్పుడంటే త్వరలో ఉండరు నిరుద్యోగ వృద్ధి అంటే త్వరలో ఉండరు మేము కూడా కాంగ్రెస్ పార్టీ ఓటు పోయే త్వరలో అని చెప్తున్నాం మేము కూడా ఎందుకంటే దగ్గరకు వచ్చింది మీకు మీకు దగ్గరకు వచ్చింది ఆల్రెడీ అర్థమైతా ఉంది త్వరలోనే స్థానిక సంస్థలు పాడే ఎలక్షన్స్ కూడా ఉన్నాయి ఖచ్చితంగా ఆ రోజు మీరు గెలవడానికి ఏ విధంగా ప్రయత్నం చేసినామో ఈరోజు అదేవిధంగా పోవడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం ఆ రోజు మీరు రాహుల్ గాంధీ గారు ఏ విధంగా జోడయాత్ర చేసినారో అదేవిధంగా ఒక చేతిలో మీ కాంగ్రెస్ మేనిఫెస్టో ఒక చేతిలో జాబ్ క్యాండర్ పెట్టుకొని తెలంగాణ మొత్తం ఉన్న నిరుద్యోగులందరినీ కలుపుకొని పాదయాత్ర చేస్తాం ఆ రోజు మీ పార్టీ గెలవడానికి ఏ విధంగా అయితే కృషి చేసినామో ఏ విధంగా మీరు మమ్మల్ని మోసం చేసే అధికారులకు వచ్చారు వీళ్ళంతా దొంగలు నిరుద్యోగులను మోసం చేశారు ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా నిరుద్యోగులను ఇబ్బంది పెడతారు అని చెప్పేసి కూడా ఊరు వాడ మొత్తం తిరిగి కూడా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పి వీళ్ళు ఓడించే ప్రయత్నం చేస్తాం గ్రూప్ టూ సంబంధించి కూడా సిలబస్ కమిటీ అని చెప్పి చేశారు ఆ సిలబస్ కమిటీ ఉందా ఎక్కడ పోయినా అర్థం కట్లేదు ఎడ దుప్పట్టేసి పట్టుకుందో ఏ రూమ్లో పట్టుకుందో కూడా అర్థం కట్లేదు ఎందుకంటే వీళ్ళకి నోటిఫికేషన్ ఏడం వీళ్ళకి నోటిఫికేషన్ అసలు ఉన్నాయో లేవో అర్థం కాని పరిస్థితున్నది ఎందుకంటే మీరు మీకు నిజంగా ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు నిజంగానే ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని ఉంటే ఇవ్వండి లేదంటే నోటిఫికేషన్ లేవని చెప్పేసి క్లారిటీగా చెప్పండి అంతేగాని నిరుద్యోగులను ఇబ్బంది పెడుతూ చాలామంది నిరుద్యోగులు కానీ చిక్కడపల్ లైబరలో కానీ దిలిసిన కానీ ముప్పై సంవత్సరాలు దాటాను నిరుద్యోగులు ఒక్క ఉద్యోగం నోటిఫికేషన్ రాక ఇబ్బంది ఎంత ఇబ్బంది పడతా ఉందో చూస్తూ ఉన్నాం మేము కూడా ఎందుకంటే ఐదు రూపాయల భోజనం తినుకుంటూ ఇటు చదవాలా లేదా అని చెప్పేసి కూడా ఇంటి దగ్గర నుంచి కూడా ఇటు డబ్బులు రాక ప్రతి ఒక్కళ్ళు కూడా ర్యాపిడోలు ఊపిడి చేసుకుంటూ నా మిత్రులు ఇబ్బంది పడతా ఉంటాయి నాకే చాలా అరుగు అనిపిస్తూ ఉన్నది డిగ్రీ పీజీ చదివిన అభ్యర్థులు కూడా ర్యాపిడోలు కొట్టుకుంటూ స్విగ్గీ చేసుకుంటూ జొమాటో చేసుకుంటూ కొంతమంది మన సంబంధించి కూడా ఏదేదో ఏదో వాళ్ళకి నచ్చిన పని వాళ్ళు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి తక్షణమే బరాబరి చెప్తా ఉన్నాం మీరు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాల్సిందే మీ మెడలు వంచైనా సరే ఖచ్చితంగా మా ఉద్యోగ నోటికలు మేము సాధించుకుంటాం అవసరమైతే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు అందరం కూడా ఒక ఒక వెయ్యి మంది కలిసి కూడా అమర నిరాతీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం అవసరమైతే మరొకసారి గాంధీభవన్ కూడా అని చెప్పి చెప్తా ఉన్నాం కబడ్దార్ రేవంత్ రెడ్డి మా ఉద్యోగ నోటికేషన్ ఖచ్చితంగా మాకు ఇవ్వాల్సిందే మీరు స్థానిక సంస్థ ఎలక్షన్లో ఓట్ల కోసం వస్తే మాత్రం ఖచ్చితంగా గల్లబట్టి అడుగుతాం మా ఉద్యోగం నోటిఫికేషన్ ఎక్కడ చెప్పేసి పెట్టి అడుగుతాం కాబట్టి తెలంగాణ నిరుద్యోగుల ఎప్పటికైనా మేల్కోండి ఈ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వ్యతిరేకంగా ప్రయత్నం చేసిన అవసరం ఉన్నది మళ్ళీ ఇంకో మాట ఫైనల్గా చెప్తా ఉన్నా తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయండి ఆల్రెడీ నిరుద్యోగుల నిరసన సగం మీకు తగిలింది ఆల్రెడీ హైదరాబాద్లో చీమ గుట్టిన కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీకు పోతుంది రోజు చేస్తున్నాం ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం ఉద్యమం చేస్తున్నాం రోడ్ల మీద వస్తున్నా కానీ ఇంత భారీ ఎత్తున నిరుద్యోగులు అరికోసపడుతున్నా కానీ మీకు ఎందు మీ కళ్ళకి ఎందుకు అనిపించట్లేదు చిన్న చిన్న సమస్యలకి రెస్పాండ్ అవుతా ఉన్నారు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయినారు మాట్లాడితే మన మాట్లాడితే సభలో యాభై వేలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి భర్తీ యాభై వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తాను అని చెప్తా ఉన్నారు కానీ ఆయన యాభై వేల ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చే కానీ యాభై సార్లు మాత్రం ఢిల్లీ పోయి ఇంతవరకు అది చేసిందేది ఏం లేదు కాబట్టి తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి ఎమ్మెల్సీ మీద నమ్మకం అంటే వారు మొన్న రావడం జరిగింది అయితే రెండు రోజులు సీఎం గారి సీఎం గారి దగ్గర అని చెప్పి చెప్పడం జరిగింది కానీ ఎందుకంటే మాకు నమ్మకం లేదని వాస్తవానికి ఎందుకంటే ఎంఏ వ్యక్తి వ్యక్తి మీద నమ్మకం ఉండాలని వ్యవస్థ మీద మీ నమ్మకం లేదు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం లేదు వ్యక్తి మీద నమ్మకం ఉన్నది ఇక్కడ ఏంటంటే ఆయన వచ్చిపోయిన రెండు రోజుల తర్వాతనే మన మంత్రి వివేక వెంకటస్వామి గారు ఆల్రెడీ డెబ్బై వేలు ఉద్యోగాలు భర్తీ చేసినా చెప్పేసి చెప్పి వారు చెప్పడం జరిగింది ఒక సభలో తర్వాత మంత్రి శ్రీధరబాబు గారు కూడా వారు కూడా ఆల్రెడీ డెబ్బై వేలు ఉద్యోగాలు భర్తీ చేసినాం మళ్ళీ త్వరలోనే సంవత్సరం లక్ష ఉద్యోగాలు భర్తీ చేసినా వారు చెప్పడం జరిగింది ఇక్కడ మంత్రులు చెప్పిందే అబద్ధంగా ఉన్నది కుట్ర అబద్ధంగా ఉంటుంది ఒక ఎమ్మెల్సీగా వీలు ఉంటుంది వాళ్ళు ఏదో వాళ్ళ రాజకీయ మనుగడ కోసం వాళ్ళ మంత్రి పదవి కోసం ఏదో వచ్చి మీరు నిరుద్యోగ లబ్ధి లబ్ధి చేకూరుస్తున్నాం అని చెప్పేసి పైన ప్రాభగాండ సృష్టించడానికి వచ్చి నిరుద్యోగుల మబ్బపెట్టి త్వరగా స్థానికపాటి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నిరుద్యోగులందరూ మా ఉన్నారు అని చెప్పేసి ఒక అభూత కల్పన కల్పించడానికి ఇదంతా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు నిరుద్యోగుల ఆశల పల్లకి పల్లకిగా జన్మించి ఎన్నో కుట్రలు కుతంత్రాలతో జాబ్లెస్ క్యాలెండర్గా మిగిలిపోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ నేటికి సంవత్సరం ఎత్తున్న సందర్భంగా మీ నిరుద్యోగులందరం కూడా పిండకూడు పెట్టడం జరిగింది ఒకటే తర్వాత మేము మూసినదిలో కూడా కలిపేస్తాము అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్కి వాల్యూ లేదంటే కాంగ్రెస్ ఎంత దుర్మార్గంగా నిరుద్యోగులను మోసం చేసిందో నిరుద్యోగులు అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కూడా ఇప్పుడు జాబ్ క్యాలెండర్కు పిండకూడ పెట్టినామని నెక్స్ట్ కూడా ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు కూడా పెడతాం ఎందుకంటే ఎలక్షన్కు ముందు రాహుల్ గాంధీ గారు చిక్కపల్లి సెంట్రల్ లైబ్రరీ దగ్గరికి వచ్చి టీజీపీఎస్ తరవాలో యూపీఎస్ తరాలు టీజీపీఎస్ క్యాలెండర్ను రూపొందిస్తాం ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు ప్రియాంక గాంధీ గారు కూడా సారూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో హైదరాబాద్ యూట్ యూత్ డిక్లరేషన్ సభ పెట్టి అక్కడ కూడా క్లియర్ కట్గా సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు గతం లోపల అంటే కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు ఈనాడు పేపర్ నుంచి మొదలు పెడితే సాక్షి పేపర్ వరకు పది సంవత్సరాలుగా అంచవే అంచివేయబడ్డటువంటి నిరుద్యోగులరా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురండి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలు అన్ని కూడా విడుదల చేస్తామని చెప్పారు ఒక్క ఒక్క ఉద్యోగం కూడా విడుదల చేయలేరు వాళ్ళు చేసింది డీఏసీలో ఐదు వేల పోస్టులు పెంచు గ్రూప్ వన్లో అరవై పోస్టులు తప్ప ఒక్క ఉద్యోగం కూడా రిలీజ్ చేయలేరు కేవలం అంటే శ్రీధర్ బాబు గారేమో డెబ్బై వేల ఉద్యోగాలు చేసినామని చెప్పి చెప్తుండు రేవంత్ రెడ్డి గారేమో అరవై వేలు అంటారు ఇంకో ఆయననేమో మార్చిలోగా రెండు లక్షల ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలని పదే పదే అంటే వాళ్ళకే క్లారిటీ లేదు మొత్తానికి వాళ్ళు నిరుద్యోగులను వాడుకొని వదిలేశారు అని చెప్పి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగి కూడా అర్థమైపోయింది ఇకనైనా ఇకనైనా మేల్కొని జాబ్ క్యాలెండర్ కాదు స్థానిక సంస్థలు రాకన ముందే ఎన్నికలు ముందే ఖాళీగా ఉన్నటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా రిలీజ్ చేయాలి రిలీజ్ చేయకపోతుందంటే ఖచ్చితంగా మీకు అందరూ కూడా మేము పిండ కూడా పెడతాం అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం